ప్రేమ ఉంటుంది.
ధనుసు రాశి వారు ప్రథమార్థంలోనే ప్రమోషన్ తీసుకోండి. ఏ నెలల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ దశలు జరుగుతున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఏ క్షేత్రాన్ని సందర్శిస్తే ధనుసు రాశికి మంచి ఫలితాలు 2026లో సంప్రాప్తిస్తాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ కనుక మనం చూసుకుంటే ప్రథమార్థంలో గురువు సప్తమ స్థానంలో ఉండి మీ లగ్నం మీద వీక్షణ వల్ల మీరు చేసినటువంటి పనుల్లో సక్సెస్ అవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మిత్రులు, ఉద్యోగులు మీకు సహకారం అందించడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా మంచి ఫైనాన్షియల్ ఎన్హాన్స్మెంట్ మీరు పొందడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కానీ ద్వితీయార్థంలో గురువు అష్టమ స్థానానికి వెళ్ళడంతో, అదేవిధంగా చతుర్థంలో ఉన్నటువంటి శని వల్ల గృహ నిర్మాణం ప్రారంభించినప్పటికీ మధ్యలో ఆగిపోవడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. దాంతో పాటుగా కొన్ని అనుకోని సమస్యలు, షూరిటీస్, లోన్స్, లిటిగేషన్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఇక్కడ ముఖ్యంగా చంద్ర, శుక్ర, శని దశలు జరుగుతున్న వాళ్ళు జాగ్రత్తలు పాటించండి. సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి నవంబర్ 20వ తారీఖు మధ్య అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. అదేవిధంగా కాశీ క్షేత్రాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దర్శనం చేసుకోండి. వీలు లేని పక్షంలో ప్రతి గురువారం శివాలయ సందర్శన చెప్పదగిన సూచన. మీది ధనుసు రాశి అయితే కమెంట్ చేయండి. అదేవిధంగా ఏ రంగాల వారికి ఏ విధంగా ఉంటుంది, ప్రత్యేక జాగ్రత్తలతో కూడిన ఫుల్ వీడియో కోసం యూట్యూబ్ చెక్ చేయండి. ధనుసు రాశి వారు ప్రథమార్థంలోనే.